చిత్ర అయితే ఇంట్లో వాళ్ళందరినీ తీసుకుని వచ్చి పంచమి వాళ్ళ డోర్ని కొట్టి పిలుస్తూ ఉంటుంది. పంచమి పంచమి తలుపు తీయు, నువ్వు మోక్షం చంపేశావని నాకు తెలుసు, తలుపు తీయి పంచమి అని చెప్పి కొడుతూ ఉంటుంది. ఇంతలో పంచమి అయితే ఎవరు తలుపు కొడుతున్నారు ఈ టైంలో, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి పంచమి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఫణీంద్ర మోక్షల్ని ఇప్పుడు ఏం చేయాలని చెప్పి మోక్షాన్ని అక్కడ బెడ్ పైన పడుకోబెట్టి ఫణీంద్రని లోపలికి వెళ్ళమని చెప్పి పంచమి అయితే డోర్ని ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేయగానే అక్కడ చిత్ర, జ్వాల ఆ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా అక్కడ కనిపిస్తారు. అది చూసి పంచమి అయితే ఏంటి ఏమైంది అని చెప్పి అడుగుతుంది. నువ్వు మోక్షాన్ని చంపేశావు కదా, ఏదో విషమిచ్చి చంపేశావు, అందుకే నువ్వు బయట నీ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడడం నేను చూశాను అని చెప్పి జ్వాల అంటుంది. ఆ మాటలకు పంచమి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మోక్ష బాబు లోనే ఉన్నారు, పడుకున్నారు, మాటలు మర్యాదగా రాని, ఏమైనా తేడాగా మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి చిత్రకి పంచమి అయితే వార్నింగ్ ఇస్తుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.